రైతు సోదరులకు నమస్కారం. Welcome to my channel Raj agri info. ఇప్పుడు మనం చూస్తున్న ఈ తోట యొక్క వయసు వచ్చేసి ఫోర్త్ ఇయర్ ఎండ్ అయ్యి ఫిఫ్త్ ఇయర్లోకి వచ్చిందనమాట. సో మీరు ఇక్కడ ఉన్న చెట్లను గమనించినట్టయితే ఇవి డెవలప్మెంట్ మంచిగా ఉండి మీకు గ్రీన్గా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ చెట్టుని మరియు ఈ చెట్టుని గమనించినట్టయితే మీకు డెవలప్మెంట్ అంతగా లేకుండా, అదేవిధంగా మొక్కలో ఆకులపైన గ్రీన్ కలర్ లేకుండా, క్లోరోఫిల్ అనేది లేకుండా పూర్తిగా క్లోరోసిస్ వచ్చి కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎండు కొమ్మలను కూడా గమనించవచ్చు. సో దీనికి ముఖ్య ముఖ్యమైన కారణం వచ్చేసి మీ యొక్క భూమిలో ఉండే పిహెచ్ వాల్యూ అన్నమాట. బత్తాయిలో సాధారణంగా పిహెచ్ వాల్యూ వచ్చేసి ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు మధ్యలో కనుక ఉన్నట్లయితే అది బత్తాయిలకు చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఏడు పాయింట్ ఐదు ఆ పైన ఎనిమిది పాయింట్ ఐదు వరకు అనేది సాయిల్ పిహెచ్ బత్తాయికి అంతగా అనుకూలంగా ఉండదు. అది ఆల్కలీన్ కండిషన్ అంటాము. ఈ ఆల్కలీన్ కండిషన్లో మీ పిహెచ్ ఉన్నప్పుడు మొక్కలకి మైక్రోన్యూట్రియంట్ అవైలబిలిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఐరన్, జింక్, మ్యాంగనీస్ ఇంకా కాపర్. మీకు ఐరన్ లోపం వలన ఈ ఆకులు అనేవి తెల్లగా ఉండి ఈనెలు మాత్రము ఆకుపచ్చ రంగులో ఉన్నవి. దీన్ని మనము క్లోరోసిస్ వ్యాధి అంటాము. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు చిన్న కొమ్మ పైన బంక తెగులు కనిపిస్తున్నది. ఇది వచ్చేసి మనకి కాపర్ డెఫిషియన్సీ వల్ల కనిపిస్తున్నది. సో అందువల్ల మీకు సాయిల్ పిహెచ్ ఉన్నప్పుడు మైక్రోన్యూట్రియంట్స్ అనేవి టాక్సిక్ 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 వేలో అవైలబిలిటీ ఉంటవి. అదేవిధంగా మొక్క న్యూట్రియంట్స్ని తీసుకునే స్టేజ్లో ఉండదన్నమాట. ఈ మొక్కను చూసుకుంటే మనకి క్లోరోఫిల్ మంచిగా ఉండి గ్రీన్ కలర్లో ఉన్నవి. అదేవిధంగా డెవలప్మెంట్ కూడా మీకు ఆ మొక్కతో పోల్చుకున్నప్పుడు బాగున్నది. మరి ఈ సాయిల్ పిహెచ్ని ఒకవేళ మనము చెక్ చేసుకున్నట్లయితే తర్వాత ఏ విధంగా మనము న్యూట్రల్ లెవెల్కి తీసుకురావాలనేది చూద్దాము. సాయిల్ పిహెచ్ని కనుక మనము న్యూట్రల్ లెవెల్కి తీసుకురావాలన్నప్పుడు ఎక్కువ సాయిల్ పిహెచ్ ఉన్నప్పుడు సల్ఫేట్స్ని ఇవ్వాలి. అంటే ammonium sulphate, single super phosphate, అదేవిధంగా సల్ఫేట్ ఆఫ్ పొటాష్ ఇవి ఇచ్చినప్పుడు న్యూట్రల్ స్థాయిలోకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ సాయిల్ పిహెచ్ మరీ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు చెట్టు పాదులో జిప్సమ్ని కనుక వేసుకున్నట్టయితే అది న్యూట్రల్ లెవెల్కి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా మీ సాయిల్ పిహెచ్ కనుక మీరు కంట్రోల్ చేస్తున్నప్పటికీ మొక్క డెవలప్మెంట్ అనేది సరిగా లేనట్లయితే మీరు కాపర్తో మీరు డ్రెంచింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మైక్రో న్యూట్రియంట్స్ని తరచుగా మొక్కకు అందిస్తూ ఉండాలి. లేదా డ్రిప్ ద్వారా లేదా పిచికారీ ద్వారా మాత్రం ఖచ్చితంగా అందిస్తుండాలి. ఆకులు లేత చిగుర్లుగా ఉన్నప్పుడైతేనే మైక్రో న్యూట్రియంట్స్ అనేవి మొక్క ఎక్కువ తీసుకుంటుంది. వన్స్ ఆకులు ముదిరిన తర్వాత ఆకులు అనేవి చెట్టు అనేది మైక్రో న్యూట్రియంట్స్ని అంతగా తీసుకోలేదు. ఈ విధంగా ప్రతి సంవత్సరము రైతులు మీ యొక్క మట్టి పరీక్ష నమూనా సేకరించి మీ దగ్గరలో ఉన్న గ్రోమోర్ సెంటర్లో కానీ లేదా మీకు ఏ ఆఫీసుల్లో భూసార పరీక్షలు చేయించుకొని వాటికి తగిన విధంగా ఫర్టిలైజర్స్ మరియు మైక్రో న్యూట్రియంట్స్ని అందించినట్టయితే మీకు మంచి దిగుబడులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. Thank you.